నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
యూపీఎస్సీ నేషనల్ డిఫెన్స్ అకాడమీ మరియు నావల్ అకాడమీ మరియు కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ 2024 పరీక్ష కేంద్రాల ఏర్పాట్లను అబ్జర్వర్తో కలిసి తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి సెప్టెంబర్ 1వ తేదీన నిర్వహించనున్న యూపీఎస్సీ నేషనల్ డిఫెన్స్ అకాడమీ మరియు నావల్ అకాడమీ పరీక్షలు, కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్ పరీక్షలు 2024 పరీక్ష కేంద్రాల ఏర్పాట్లను అబ్జర్వర్ బర్రాజీలాల్ మీనా, అడిషనల్ కమిషనర్, కమిషనర్ ఆఫ్ సెక్రటరీ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్తో కలిసి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మధ్యాహ్నం పరిశీలించారు. తిరుపతిలో 3 పరీక్షా కేంద్రాల్లో నిర్వహిస్తున్నామని, ఈ పరీక్షను ఉదయం, మధ్యాహ్నం నిర్వహిస్తున్నామని, 821 మంది అభ్యర్థులు హాజరు కానున్నారని తెలిపారు. ఈ పరీక్షలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పగడ్బందీగా నిర్వహించాలని, పరీక్షా కేంద్రాల్లో అభ్యర్థులకు గదులు, తాగునీరు, లైటింగ్ తదితర వసతులు కల్పించాలని అధికారులకు సూచించారు. పరీక్షా కేంద్రాల్లోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ గైడ్స్ల అనుమతి లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant coordinator Satish, local inspector మరియు అధికారులు, తహసీల్దారులు భాగ్యలక్ష్మి, వెన్యూ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.